అనగనగా ఒక కోతి. ఆ కోతి తన ఆకలిని తీర్చుకోవడానికి కుక్కపిల్లను దొంగిలించి తీసుకెళ్లి నదిలోని మొసలికి ఆహారంగా ఇచ్చింది. తన కళ్ళ ముందే పిల్ల కుక్కను తీసుకుని పోయిన కోతిని ఏమీ చేయలేక తను బందీగా ఉండడం వలన రోదించింది. కోతి మొసలి వీపు మీద కూర్చుని అవతలి ఒడ్డుకు చేరుకుంది పళ్ళ కోసం. తన సోదర కుక్క కోసం రోదిస్తూ వెళుతున్న పిల్ల కుక్క దారిలో గద్ద పిల్లను కాకి నుంచి కాపాడి తన తల్లి దగ్గరకు తీసుకొచ్చింది. కోతి మాత్రం హ్యాపీగా కడుపు నిండా పళ్ళు తిన్నది. తల్లి కుక్క ఏం చేయలేక రోదిస్తుంది. పళ్ళను తిన్న కోతి సంతోషంగా మొసలి వీపు మీద కూర్చుని ఇవతలి ఒడ్డుకు వచ్చి మరొకటి తెస్తానంటూ సైగ చేసి వెళ్ళి మరో కుక్క పిల్లను దొంగిలించి తెస్తుంది. అంతలో గద్ద వచ్చి ఆ కుక్క పిల్లను కాపాడి కోతిని తన్నుకుపోయి తీసుకెళ్లి మొసలికి ఆహారంగా పడేసింది. కోతి మొసలికి ఆహారమైపోయింది. తన పిల్లను కాపాడిన కుక్కకు కృతజ్ఞత తెలిపింది గద్ద. మనిషైనా జంతువైనా ఎవరైనా సరే చేసిన కర్మకు ఫలితాన్ని అనుభవించక తప్పదు మరి. చేసిన కర్మకు ఫలితాన్ని అనుభవించక తప్పదు మరి.